Welcome to A P Today News. విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పలనరసయ్య జోరుగా ప్రచారం. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం బొండపల్లి మండలం గొట్లం మరియు ఒంపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పలనరసయ్య జోరుగా ప్రచారం చేశారు. మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికి అప్పల నరసయ్యతో ఎమ్మెల్సీ పెనుమత్స సురేష్ బాబుతో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. బొత్స అప్పలనరసయ్య ప్రచారం నిర్వహిస్తూ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి ప్రచారం చేసి ప్రజలకు జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని, జగన్మోహన్ రెడ్డికి మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుని మరిన్ని సంక్షేమ పథకాలు పొందాలని అవ్వతాతలకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెమ్మలు కోరారు. ఈ ప్రచార కార్యక్రమాల ఎంపీపీ చల్లమల్ల నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు, జేసీఎస్ మండల కన్వీనర్, ట్రైకర్ డైరెక్టర్, మండల వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు, మండల సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
గుండె గుండెలొకటి చేసి మన జగనన్న వైసీపీ జెండలెత్త జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం.
బాబు కొద్దిగా ముందుకెళ్ళండి అమ్మా, వేగంగా పద్ధతి కొద్దిగా ముందుకెళ్ళమను.
బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
బండికి సైడ్ అవ్వండి.
మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్త మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న, ప్రతి ఇంటి వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న.
ముందుకెళ్ళు.
మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ, కడుపేదల కంటి పాప మన జగనన్న.
ఎల్ల ఎల్ల.
రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభ
బండి.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నాకుల కన్న కొడుకు. రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డ మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం.
కదపకండి.
Happy birthday sir. Birthday చెప్పండి చెప్పండి. చాలు చాలు.
ఒక్క నిమిషం లేకమ్మా. తమ్ముడు ఒకసారి.
కార్కేసి.